Myna Stories. అది కాదు మేడం, నేనలాంటి దాన్ని కాదు.
చూడు కీర్తి, నువ్వు అలాంటి దానివని నేను అనటం లేదు. కానీ మా జాగ్రత్తలో మేముండాలి కదా. అంతెందుకు, నువ్వు కూడా ఈ మధ్య జాయిన్ అయిన దానివే కదా. అయినా కూడా నిన్ను నీ పరిస్థితులను నమ్మి నాకు చేతనైనంత వరకు అడ్వాన్స్ ఇచ్చాను కదా, అర్థం చేసుకో మరి.
సరే మేడం అని కీర్తి దిగాలుగా ఇంటికి బయలుదేరుతుంది. చలపతి అతని స్నేహితుడు నర్సయ్యతో కలిసి సినిమాకి వెళ్తాడు.
నీ పని బావుంది చలపతి. ఇస్త్రీ బట్టలు లేందే బయటికి గదలవు. రూపాయి సంపాదన లేకపోయినా నీ డాబు దర్పానికి మాత్రం ఏ లోటు రానివ్వవు. మరంతేగా, తినటానికి లేకపోయినా మీసాలకు సంపంగి నూనె మర్చిపోతే ఎలా? అంతేలే, మీ ఆవిడ కష్టపడి సంపాదిస్తుంటే నువ్వేమో జల్సాగా ఖర్చు పెట్టేస్తున్నావు. కానీ నాకు ఆ అవకాశం లేదు. మా ఆవిడ గయ్యాలి గంప. అలాగా, అందుకే నర్సయ్య, పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోవటం చాలా ముఖ్యం. నన్ను చూడు, నా భార్య నోరెత్తి ఎప్పుడూ నాకు ఎదురు మాట్లాడదు. సరస్వతి మొదటినుంచి అమాయకురాల్లే, మెత్తటి స్వభావం కలిగింది. అందుకే నిన్ను ఎదిరించలేకపోతుంది. అది అలుసుగా తీసుకొని నువ్వు రెచ్చిపోతున్నావు. అంతేగాని ఇందులో నీ గొప్పేమీ లేదు, అదృష్టం తప్ప. సరేలే నరసయ్య, నిజం ఒప్పుకోటానికి నీకు అహం అడ్డొస్తుందిలే గాని ఎలాగోలా అనుకో. లోపలికి వెళ్దాం పద, సినిమా పడే టైం అవుతుంది
అని హాల్లోకి వెళ్ళిపోతారు. ఓ రోజు కీర్తి నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. ఆ ఊరిలోని ఒక ఆవిడ, ఏంటే కీర్తి, ఇంత పొద్దుపోయేదాకున్నావు?
ఈరోజు కాస్త పని ఎక్కువై అనుకోకుండా లేటైందిలే.
అలాగా, ఈ కాలం ఆడపిల్లలు ఎంత సులువుగా అబద్ధాలాడేస్తున్నారో.
అంటే ఏంటి నీ ఉద్దేశం?
ఏముంది, ప్రేమించిన వాడితో షికార్లు చేసొస్తున్నావు. నిజం చెప్తే మేమేమనుకుంటామా అని ఇలా చెప్తున్నావు, అంతే కదా?
అలాంటి బుద్ధులు నీ కూతురుకున్నాయేమో వెళ్ళడుగు
అని విసుక్కుంటూ కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది కీర్తి. ఇంటి దగ్గర కీర్తి తల్లిదండ్రులు,
ఇదేంటే అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు?
వస్తుందిలేండి, టైంకి బస్సులు అందాలి, రావాలి, ఒక్కోసారి ఇలాగే లేట్ అవుతుంది.
మాధవి, నాకు ఒక ఆలోచన వచ్చింది.
దేని గురించండి?
మన అమ్మాయి పెళ్లి గురించి.
ఏంటండి అది?
మనం మళ్ళీ డబ్బులు సంపాదించి మనం మన అమ్మాయి పెళ్లి చేయటం అనేది ఈ జన్మలో జరగని పని.
నిజమే, ఒప్పుకుంటాను. అయితే
అందుకే నాకు ఒక ఐడియా వచ్చింది. మన ఇల్లు అమ్మేసి ఆ డబ్బుతో మన అమ్మాయి పెళ్లి చేద్దామని నిర్ణయానికి వచ్చాను.
మంచి ఆలోచన చేశారండి. అమ్మాయిని అత్తారింటికి పంపిస్తే మనం ఏ సత్రంలో తలదాచుకున్నా తెల్లారిపోతుంది.
అప్పుడే ఇంటికి వచ్చిన కీర్తి వాళ్ల మాటలు వింటుంది.
ఏంటమ్మా ఇది? మీరిలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే నేను అసలు పెళ్ళే చేసుకోను.
అది కాదమ్మా.
ఏంటి నాన్నా, మీరు సత్రాల్లో తలదాచుకుంటూ కష్టాలు పడుతుంటే నేను పెళ్లి చేసుకుని అత్తగారింట్లో సంతోషంగా ఎలా ఉంటాననుకున్నారు?
అది కాదమ్మా, నీకు పెళ్లి చేయటానికి మాకున్న దారి ఇదొక్కటే
మీరసలు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి. నాకు చెప్పకుండా ఇల్లు అమ్మేస్తే మాత్రం నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, చెప్తున్నా
లేదులేమ్మా, అంత పని చేయకు. నీ ఇష్టం లేకుండా ఏ పని చెయ్యం
అని సర్ది చెప్తారు. అర్ధరాత్రి కావస్తుంది. అక్కడ సరస్వతి ఆమె కొడుకుల కోసం నిద్రపోకుండా ఎదురుచూస్తూ ఉంటుంది. నిశ్చల కూడా అక్కడే ఉంటుంది. బాగా పొద్దుపోయాక అన్నదమ్ములిద్దరూ ఇంటికి వస్తారు.
ఏంటి మీరింకా పడుకోకుండా మెలకుతో ఉన్నారు?
మీ ఇద్దరి కోసమే ఎదురుచూస్తున్నాంరా.
మాకోసమా? ఎందుకమ్మా? మేమేమైనా చిన్నపిల్లలమా తప్పిపోవటానికి? ఇంటికి రావాలనిపించినప్పుడు మేమే వస్తాం కదా.
అది కాదురా, మీ ఇద్దరితో కొంచెం మాట్లాడాలి.
ఇప్పుడు కాదమ్మా, నిద్ర కమ్ముకొస్తుంది, రేపు మాట్లాడుకుందాంలే.
లేదురా, ఇప్పుడే మాట్లాడాలి. 5 నిమిషాలు ఓపిక చేసుకుని వినండిరా.
సరే, ఏంటో త్వరగా చెప్పమ్మా.
ఒరేయ్, మీరు ఇన్నాళ్లుగా బాధ్యత లేకపోయినా ఏ రోజూ నేను మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఇప్పుడు చెల్లికి పెళ్లి చేయాలి కదరా. మన స్తోమతకి తగ్గ సంబంధం చూసి దాన్ని ఒక అయ్య చేతిలో పెడితే మన బాధ్యత తీరిపోతుంది.
దానికి మమ్మల్ని అడగటం ఎందుకు? అలాగే పెళ్లి చేయి, మేమేమైనా కాదన్నావా?
చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా పెళ్ళెలా చేయను? అందుకని మీరిద్దరూ కొన్నాళ్లపాటు ఏదో ఒక పని చేసి సంపాదించి చెల్లెకి పెళ్లి చేయండిరా. మిమ్మల్ని ఈ ఒక్క కోరిక అడుగుతున్నాను, ఇంకెప్పుడూ ఏదీ అడగను
చూడమ్మా, ఇలాంటి లేనిపోని తలనొప్పి బాధ్యతల్ని మా నెత్తిన పెట్టకు. అయినా కన్నతండ్రే బాధ్యత వదిలేసి హాయిగా తన సంతోషం చూసుకుంటుంటే దాని తోడబుట్టిన వాళ్ళం మమ్మల్ని తన బాధ్యత తీసుకోమని అడుగుతావేంటి? అయినా దానికి పెళ్లి చేయగలిగే స్తోమతే మాకుంటే ముందు మా పెళ్లి మేం చేసుకునేవాళ్ళం కదా. కరెక్ట్గా చెప్పావురా, పదరా పోదాం.
అని ఇద్దరూ వెళ్ళిపోతారు. అన్నల మాటలకి నిశ్చల కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సరస్వతి కూడా కన్నీళ్ల పర్యంతం అవుతుంది. అమ్మా, బాధపడకమ్మా.
అది కాదమ్మా, నీకు పెళ్లి చేయలేకపోతున్నాననే బాధ నన్ను వేధిస్తుంది. ఏదో కష్టపడుతున్నాను, పూట గడుస్తుంది తప్ప ఒక్క రూపాయి కూడా నీ పెళ్లి కోసం కూడబెట్టలేకపోయాను.
ఊరుకోమ్మా, ఇన్ని రోజులుగా ఒక్కదానివే కుటుంబాన్ని నెట్టుకురావటమే కష్టం. ఇంకా ఇవన్నీ కూడా ఎలా చూసుకుంటావు చెప్పు.
ఏంటో ఈ బాధ, దుఃఖం, ఏడుపు తప్ప నా సంసార జీవితంలో సంతోషం ఎప్పుడూ లేదు. ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా బాధపడుతున్నావు.
పర్వాలేదులే అమ్మా, నేను పెళ్లి చేసుకోకుండా నీతోనే ఉండిపోతాను. ఏం పెళ్లి లేకుండా బ్రతకలేనా ఏంటి?
అది కాదు తల్లి, నా కడుపున పుట్టడమే నీ దురదృష్టం
అని సరస్వతి కూతుర్ని పట్టుకుని ఏడుస్తుంది. ఓ రోజు వినయ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లా టిప్టాప్గా రెడీ అయి రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు.
ఈరోజు ఎవరిని ఫూల్ చేయాలి
అని అనుకుంటూ ఉండగా అతనికి కీర్తి కనిపిస్తుంది. మొదటి చూపులోనే ఆమె అందానికి ముగ్ధుడవుతాడు వినయ్. అతను మనస్సులో,
ఇన్నాళ్లుగా మాయ చేసి డబ్బులు కొట్టేశాను, కానీ అమ్మాయిల మనసుని ఎప్పుడూ కొట్టేయలేదు. ఈ అమ్మాయిని చూశాక నా మనసు ఓ తోడు కోరుకుంటుందని అర్థమైంది.
అని అనుకుంటూ వినయ్ కీర్తిని ఫాలో అవటం మొదలు పెడతాడు. కీర్తి వినయ్ని గమనిస్తుంది. మనస్సులో కీర్తి, ఎవరితను నా వెనకాలొస్తున్నాడు అనుకుంటూ మౌనంగా నడుస్తూ ఉంటుంది. అలా కీర్తి పనిచేసే బ్యూటీ పార్లర్ వరకు వస్తాడు వినయ్. కీర్తి గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. మేడం!
ఏంటి కీర్తి, కంగారు పడుతున్నావు?
ఎవరో ఒకతను నన్ను ఫాలో చేస్తూ వచ్చాడు. నాకు చాలా భయం వేసింది.
అలాగా, ఏది పద చూద్దాం
అని బయటకి వచ్చి చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు.
ఎవడో పోకిరి వెదవై ఉంటాళ్లే.
కాదు మేడం, అతను చూడటానికి అలా లేడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లా హుందాగా ఉన్నాడు.
అలాగా, ఇంకోసారి కూడా ఇలాగే నిన్ను ఫాలో చేస్తే మొహానే అడిగేయి, భయపడకు
అలాగే మేడం.
అని అనుకుంటారు.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.